మీరు ఆ విషయంలో Amaravati విషయంలో పర్టికులర్గా మీరు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఫస్ట్ ఎమ్మెల్యే మీరే మాట్లాడింది. కృష్ణా జిల్లా మైలవరం నుంచి నేను మాట్లాడుతున్నాను.
ఎన్ని సందర్భాలు ఏం చెప్పానండి
మీరు నా లైవ్లో చెప్పారు ఆ పాయింట్ కూడా, ఏమని, నేను Amaravati కట్టుబడి ఉన్నాను, Amaravati మేము మేనిఫెస్టో చెప్పాం, ప్రకటించాం, కానీ ఇప్పుడు మార్పు అనేటువంటిది అది పార్టీ తీసుకున్న అధిష్టాన నిర్ణయం, నేనేం చేయలేను, నా అభిప్రాయం అయితే ఇక్కడే ఉండాలి, మీరు స్పష్టంగా చెప్పారు కదా.
అంటే రావణ సంతతిలాగా మేము నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు ఉన్న తర్వాత శతకోటి లింగాల్లో నేను బోల్డ్ లింగాన్ని, నేను రాజీనామా చేస్తాను, మీరు కనుక మా నిర్ణయాన్ని మార్చుకోకపోతే నేను ఊరుకోను అంటే అవుద్దా?
సాధ్యం కాదు మీరు అన్నారు, ఆ మాట కూడా చెప్పారు. నేను నేను ఎదురు తిరిగితే అయిద్దా అని కూడా అది మీరు ప్రశ్నించారు.
అయ్యే పని కాదు. కానీ చెప్పాల్సిన వేదికలో అంటే అసెంబ్లీలో బిల్లు పెట్టిన తర్వాత రెండు జిల్లాలకు సంబంధించిన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ముఖ్యులందరినీ పిలిచారు.
ఓకే ఓకే
అక్కడ ముఖ్యమంత్రి గారి ఇంట్లో దీన్ని ఉద్దేశించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దలు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో రెండు జిల్లాలకు సంబంధించి, ఎందుకంటే ప్రధానమైన సమస్య కేంద్రీకృతమైన ఉన్న అటు ఇటు రెండు జిల్లాలు కాబట్టి మమ్మల్ని పిలిచారు.
మీటింగ్ ఈ రెండు
అదే విషయం చెప్పారు. రేపొద్దున మీరు ప్రజలను ఫేస్ చేయాలి కాబట్టి ఏ రకంగా చేయాలి అనే దాని మీద మాట్లాడదాం అని వారిద్దరు చెప్పాల్సింది కొద్దిగా చెప్పారు.
చెప్పారు.
తర్వాత మమ్మల్ని ఏంటన్నట్టుగా అడిగితే ఫస్ట్గా ఎమ్మటే ఇమీడియట్ నేను లేచా. లేచి ముఖ్యమంత్రి గారు నేను పార్టీలో చేరటానికి ముందు లోటస్ హౌస్ లోటస్ పాండ్ దీంట్లో కలిశానండి.
లోటస్ పాండ్లో
అన్న, మీకు రాజధాని మీద ఏంటి మన అభిప్రాయం, రోజు మీడియాలో సోషల్ మీడియాలో మనకి వ్యతిరేకంగా మనం వస్తే పోద్దని ఆపేస్తామని ఇట్లా వస్తుంది కదా అని అడిగారు. అడిగితే అంతే రాస్తారు, మనం ఇక్కడే రాజధానిని అసెంబ్లీలో ప్రకటించాం కదా,
నేనే చెప్పాను స్వయంగా.
అందుకోసమే కదా నేను ఇల్లు ఆఫీస్ అక్కడ కట్టుకుంటుంది, మన క్వశ్చన్ చేసే వాళ్ళకి ఇల్లు ఉందా ఆఫీస్ ఉందా, రోజు ఒకటి రాస్తారు ఈ ఈనాడు జ్యోతి వాటి నేను సమాధానాలు చెప్పాలని చెప్పి మాట్లాడారు.
ఓకే
సరే అంటే ఆయన ఓకే అని చెప్పేశారు కదా, అయిపోయింది.
ఓకే అన్నారు. ఓకే
నేను ఆ రోజు ఆ మాట చెప్తా, ఇట్లా ముఖ్యమంత్రి గారు చెప్పారని, మా బోటి వాళ్ళందరం మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటుందని, కొంతమంది ఉండదు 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 అంటే అంటే ఉదాహరణకు దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడతా రాజధాని వెళ్ళిపోతుంది ఇక్కడి నుంచి ఉండదు అది ఇదంటే, నేనేం చెప్పానంటే ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు కదా వ్యక్తిగతంగా, నేనుండి ఎట్టి పరిస్థితుల్లో రాజధాని ఇక్కడే ఉంటుంది, మా ముఖ్యమంత్రి గారు ఇల్లు ఇక్కడే కట్టుకున్నారు, ఆఫీస్ ఇక్కడే కట్టుకున్నారు, ఛాలెంజ్ మరి ఇక్కడి నుంచి కనుక పోతే నేను రాజీనామా చేస్తా, కాకుండా ఇక్కడుంటే నువ్వు చేస్తావా అంటే ఆయన ఆయన శివాలయం స్వీకరించాలా.
మీరు సవాల్ చేసుకున్నారు కదా ఇద్దరు. అవును రాజీనామా చేస్తా అని అన్న సవాల్ సవా
సరే తర్వాత ఈ ఈ గొడవ అయిన తర్వాత నేనన్నమాటనే చేతి తప్పితే ఆ సవాళ్ళు ఆయన స్వీకరించలేని విషయాన్ని బయట ప్రపంచానికి తెలియట్లేదు.
ఓకే ఓకే సరే.
అది చర్చకు
అసలు అక్కడ జరిగింది మీరు బొత్స గారికి మీరు
నేను ఈ మాట చెప్పి చెప్పాను. ఈ
మీ ఒక్కరైనా మీతో పాటు ఇంకెవరైనా వాయిస్ కలిపారా?
టూ మినిట్స్లో చెప్పేస్తా సార్.
ఓకే
జరిగింది. జరిగిన తర్వాత ఇది చెప్తా, అసలు మనం ఈ నిర్ణయం తీసుకుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది, ఇది రేపు ఎన్నికల్లో ప్రధాన అంశాల్లో ఒక పెద్ద అంశం అవుతుంది. మనం దీని విషయంలో మనం అన్న తర్వాత ఈ రకమైన చికాకు పెడితే ఇబ్బంది, కాబట్టి పునరాలోచించండి.
ఓ
ఒకవేళ అన్నాం కాబట్టి మనం వెనక తగ్గడానికి వీలు లేదు అనే పరిస్థితి కనుక వస్తే, తప్పని పరిస్థితి వస్తే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వైజాగ్ కాకుండా ఇక్కడే ఉంచేసి లెజిస్లేటివ్ క్యాపిటల్ని కావాలంటే అసెంబ్లీని వైజాగ్ పంపించండి, కొంతవరకు నష్ట నివారణ జరుగుతుంది అని చెప్పి నేను మాట్లాడానండి.
ఓకే వైజాగ్. ఓ
మాట్లాడిన తర్వాత నేను కూర్చున్నాను. కొడాలి నాని గారు లేచారు.
ఓకే.
వారుండి అన్నారు, ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఏదో చెప్తారు, మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలా, కొద్ది పూసుకోమంటే ఒంటి నిండా పూసుకున్నట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడి ఇప్పుడేదో అది చెప్పాము ఇది చెప్పాము అని మాట్లాడితే అటు కుదురుద్ది. నాకు ఇక్కడ అసెంబ్లీ కాదు కదా, అది కూడా తీసి పారేసి ఇక్కడ ఏమి లేకుండా చేసినా నాకు ఏ అభ్యంతరం లేదు, ముఖ్యమంత్రి గారి నిర్ణయమే నాకు శిరోధార్యం అని చెప్పి ఆయన చెప్పేశారండి తేల్చి.
ఓకే. ఓకే.
తర్వాత అంబటి రాంబాబు గారు లేచి, ఈ భారతదేశంలో అత్యంత శక్తివంతమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, నూట యాభై ఒక్క సీట్లు గెలిపించుకొచ్చిన నాయకుడైనా ఆయన ఇంట్లో కూర్చొని ఆయన నిర్ణయాన్ని ప్రశ్నించే దమ్ము ధైర్యం ఎవరికి ఉంది?
ఓ
ఇక్కడ పెట్టిన సభ ఆయన నిర్ణయాన్ని సమర్థించడానికి పెట్టాం మనం, అంతేగాని ఆయన ప్రశ్నించడానికి పెట్టే ధైర్యం ఎవరికి ఉంది?
ఓకే.
దాన్ని ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, విషయం ఆయన చెప్పిన దాన్ని ముందుకు నడపడానికి పెట్టాలని చెప్పి ఆయన మాట్లాడారు.
ఓ
నేను లేచి నా అభిప్రాయం నేను చెప్పాను, మీ అభిప్రాయం ఏమంటే మీరు చెప్పండి, అంతే నా అభిప్రాయాన్ని ఖండిస్తా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను గట్టిగా నా వాయిస్ చెప్పానండి.
మీరు చెప్పండి అంతేగాని. ఓకే.
సజ్జల గారు బొత్స గారు ఉండి మీ మీ అభిప్రాయాలు చెప్పండి, మీరు మీరు వాదనలు ప్రతివాదనలు దిగొద్దు అని చెప్పి మా ఇద్దరికి చెప్పి మమ్మల్ని కూర్చోబెట్టారు.
ఓ
నా తర్వాత మల్లాది విష్ణు గారు మాట్లాడారు.
ఓ
నేను కూడా కృష్ణప్రసాద్ గారి అభిప్రాయంతో ఏకీ ఇంతే మాట్లాడారు. నేను కూడా కృష్ణప్రసాద్ గారి అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాను, తప్పదు అనుకుంటే కనుక మార్చండి, లేకపోతే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అట్లీస్ట్ ఇక్కడ ఉంచండి అని చెప్పి ఆయన ఒక మాట చెప్పారండి.
ఓకే. ఓ ఓకే అన్నారు.
ఒకటే అంతా వన్ మినిట్ మాట్లాడారు ఆయన.
ఓ ఓ ఓకే.
వెంటనే మళ్ళీ అంబటి రాంబాబు గారు లేచి అన్నారు, ఇందాక ఒకసారి చెప్తే మళ్ళా మీరు అదే విషయాలు మాట్లాడుతున్నారు, ఇక్కడ ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని సమర్థించడమే తప్పితే మీ అభిప్రాయాలు చెప్పడం కోసం కాదు ఈ సభ పెట్టిందని మళ్ళీ డ్యామ్ రూమ్ అన్నారు.
మళ్ళీ మొదలుపెట్టారు.
నేను మళ్ళీ లేచా. ఇందాక నాకు ఒకసారి ఇంతే మాట్లాడారు, ఇప్పుడు అంటే శాసనసభ్యులు అభిప్రాయాలను గౌరవించని కాడికి, అభిప్రాయాలు చెప్పనివ్వని కాడికి అసలు ఈ మీటింగ్ ఎందుకు పెట్టాలి, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను మళ్ళీ చెప్తే ఇది చేశారు.
అసలు సమ్ మీటింగ్ ఎందుకు?
ఈ లోపల నా పక్కన యార్లగడ్డ వెంకటరావు గారు కూర్చున్నారు. కృష్ణప్రసాద్ గారు ఇప్పుడు గంట బట్టి వాద ప్రతివాదాలు జరుగుతున్నాయి, మీరు చెప్పాల్సి మీరు ఒక్కళ్ళే మాట్లాడుతున్నారు ఈ సభ మొత్తం, ఇంకెవరూ మాట్లాడట్లేదు, రాజకీయంగా మీకు ఇప్పటికే చాలా నష్టం జరిగింది, మీరు ఇంకా మాట్లాడితే ఇంకా నష్టం జరుగుద్ది, ఇక ఎందుకు వదిలేసేయండి అన్నారు ఆయన.
ఓకే.
ఇక చెప్పాల్సిందంతా నేను చెప్పానండి వెంకటరావు, ఇంక నేను ఇంక వాదనలు ఏం చేయదలుచుకోవట్లేదు, నా అభిప్రాయం అయితే నేను గట్టిగా చెప్పానన్న. ఇక ఆ సమావేశం ముగిసింది. మమ్మల్ని బయటికి తీసుకొచ్చి మా అమ్మ మానవుడితోనే సమర్థిస్తా మాట్లాడమనేది చెప్పారు. ఏదో రెండు ముక్కలు తూతూ అన్నం పక్కకి వెళ్ళిపోయామండి. ఆ రోజు జరిగిన సంఘటనలు అంతా.
ఆ రోజు జరిగింది అది.